రైతులకు పెట్టుబడి సాయం అందించేందుకు సీఎం చంద్రబాబు అయితే రెడీ అవుతున్నారు. ఈ తేదీన రైతులకు పీఎం కిసాన్తో పాటు annadatasukhibava మొదటి విడత డబ్బులు జమ చేయనున్నారు. ఈ డబ్బులు పడాలంటే ఖచ్చితంగా రైతులు గ్రామ సచివాలయంలో లేదా వార్డు సచివాలయంలో మీ పొలం యొక్క డీటెయిల్స్ ఇవ్వవలసి ఉంటుంది. పీఎం కిసాన్ మరియు annadatasukhibava మొదటి విడత డబ్బులు జమ చేయడం అనేది రైతులకు ఒక పెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఈ డబ్బులు ఎప్పుడు జమ చేస్తారు, సచివాలయంలో ఏమేమి డాక్యుమెంట్స్ ఇవ్వాలి, అర్హతలు ఏమిటి, ఎప్పుడు జమ చేస్తారు, ఎంత జమ చేస్తారు అనే విషయాల గురించి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, సీఎం చంద్రబాబు ఎన్నికలలో ఇచ్చిన హామీలను అమలుపరిచే దిశగా ముందుకు వెళ్తున్నారు. ఇప్పటికే ఉచిత గ్యాస్ సిలిండర్ను ప్రారంభించారు. అలాగే పింఛన్ను 3000 నుంచి 4000 రూపాయలు పెంచారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలలో ముఖ్యమైన హామీ ఈ annadatasukhibava పథకం. ఈ పథకాన్ని ఇప్పుడు అమలు చేసే దిశగా సీఎం చంద్రబాబు అయితే ముందుకు వెళ్తున్నారు. ఈ నెల 20వ తేదీన పీఎం కిసాన్తో పాటు annadatasukhibava మొదటి విడతల డబ్బులు జమ చేయనున్నారు. పీఎం కిసాన్ను గతంలో 6,000 రూపాయలు ఇచ్చేవారు. 6,000 రూపాయలను 3 దఫాలుగా ప్రతిసారి 2,000 చొప్పున ఇచ్చేవారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ను 6,000 నుంచి 10,000 రూపాయలకు పెంచింది. అంటే ఈ 10,000 రూపాయలను 3 దఫాలుగా కేంద్ర ప్రభుత్వం ఎలా ఇస్తుందో మనం వేచి చూడాలి. అలాగే annadatasukhibava మొదటి విడతగా సీఎం చంద్రబాబు అయితే 5,000 రూపాయలు జమ చేయనున్నారు. ఈ డబ్బులు మీకు రావాలంటే ఖచ్చితంగా మీ సచివాలయంలో ఈ డాక్యుమెంట్స్ అనేవి మీరు సబ్మిట్ చేయాలి. అవి ఏం డాక్యుమెంట్స్ ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా మీ ఆధార్ కార్డు, మీ పొలం యొక్క పాస్ పుస్తకం, పాస్ పుస్తకానికి ఆధార్ కార్డుకి లింక్ అయి ఉండాలి. అలాగే ఆధార్ కార్డుకి అకౌంట్ కూడా NPCI link అయి ఉండాలి. తర్వాత రేషన్ కార్డు ఉండాలి. ఇవన్నీ ఉంటే చాలు, మీకు ఖచ్చితంగా పీఎం కిసాన్తో పాటు annadatasukhibava మొదటి విడత డబ్బులు కూడా జమ అవుతాయి. ఈ డబ్బులు రావాలంటే ఖచ్చితంగా మీకు ఈ అర్హత ఉండాలి. అది ఏమిటో ఇప్పుడు చూద్దాం. మొదటగా మాగాణి అనేది 5 ఎకరాల కంటే తక్కువగానే ఉండాలి. అలాగే మెట్ట అనేది 10 ఎకరాల కంటే తక్కువగానే ఉండాలి. కరెంటు బిల్లు ఎక్కువగా రాకూడదు. 4 చక్రాల వాహనం కలిగి ఉండకూడదు. ఇవన్నీ లేకుంటే మీకు ఖచ్చితంగా ఈ డబ్బులు అనేవి మీ అకౌంట్లో క్రెడిట్ అవుతాయి. ఈ annadatasukhibava డబ్బుల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.